ఏపీలో ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్న కాంగ్రెస్ నేటి నుంచి ఏపీ కాంగ్రెస్ అభ్యర్థుల దరఖాస్తుల స్వీకరణ. అభ్యర్థుల వేటలో కసరత్తు ప్రారంభించిన ఏపీ కాంగ్రెస్ అసెంబ్లీ ఎంపీ స్థానాలకు పోటీ చేసే ఆశావాహుల నుంచి దరఖాస్తుల స్వీకరణ. దరఖాస్తులు స్వీకరించనున్న A P Congress party incharge Manickam Tagore ఉదయం పదకొండు గంటలకు మొదటి అప్లికేషన్ ఇవ్వనున్న ఠాగూర్.
Y S Sharmila Reddy with immediate effect.
ఏపీలో ఎన్నికల సమరానికి సిద్ధమవుతున్న కాంగ్రెస్ నేటి నుంచి ఏపీ కాంగ్రెస్ అభ్యర్థుల దరఖాస్తుల స్వీకరణ. అభ్యర్థుల వేటలో కసరత్తు ప్రారంభించిన ఏపీ కాంగ్రెస్ అసెంబ్లీ ఎంపీ స్థానాలకు పోటీ చేసే ఆశావాహుల నుంచి దరఖాస్తుల స్వీకరణ. దరఖాస్తుల స్వీకరించనున్న A P Congress party incharge Manickam Tagore ఉదయం పదకొండు గంటలకు మొదటి అప్లికేషన్ ఇవ్వనున్న ఠాగూర్. ఈ అంశంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి కాశీరావు ఉన్నారు. చెప్పండి కాశీరావు.
శిరీష, ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ స్పీడ్ పెంచిందనే చెప్పుకోవాలి. మొట్టమొదటిగా కాంగ్రెస్ తరఫు నుంచి పోటీ చేసినటువంటి ఆశావాహుల దరఖాస్తుల స్వీకరణ స్వీకరణ ప్రక్రియకు శ్రీకారం చుట్టింది.
ఓకే.
ఈ రోజు నుంచి విజయవాడ ఆంధ్రభవన్ లో దరఖాస్తుల స్వీకరణ కూడా జరుగుతా ఉంది. మొదటి దరఖాస్తుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జి ఠాకూరు మొదటి మొదటి అప్లికేషన్ తీసుకొని ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి అవకాశాన్ని కల్పించనుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ స్పీడ్ పెంచిందనే చెప్పుకోవాలి. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ congress పార్టీ అధ్యక్షురాలు షర్మిల తన రాష్ట్ర పర్యటనని విజయవంతంగా కొనసాగిస్తుంది. నిన్న శ్రీకాకుళం, విజయనగరం ఉమ్మడి జిల్లాల్లో పర్యటించింది. ఈ పర్యటన నేపథ్యంలో కూడా ఒకవైపు వైసీపీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద, అలాగే వైసీపీ అధికార పార్టీ చేస్తున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక విధా విధానాలు వీటి వీటిపై కూడా బాణాలు ఎక్కుపెట్టింది. మరోవైపు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని కూడా వదలలేదు. తెలుగుదేశం పార్టీని కూడా విమర్శలు చేసింది. వైసీపీ పూర్తి స్థాయిలో విఫలమైంది. ఖచ్చితంగా అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి శూన్యంగా కనిపిస్తా ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా స్పెషల్ స్టేటస్ తేటంలో విఫలమైంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీకే సాధ్యమైంది. తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజన్న పాలన కొనసాగించేందుకు, తిరిగి తెచ్చేందుకు తాను కాంగ్రెస్ పార్టీకి సారథ్యం వహిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని తాను శిరసావహిస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయంగానే విజయమే ధ్యేయంగానే తాను పనిచేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ వైపు ఎవరు చూస్తారు ఏందనేది కూడా మనం ఆసక్తిగా పరిశీలించాల్సిన అంశం. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరికైతే టిక్కెట్లు రాకుండా ఉంటాయో వారు తెలుగుదేశం పార్టీకి కానీ జనసేన జనసేనకు కానీ పోలేనటువంటి అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ వైపు చూసే పరిస్థితి ఉంది. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్ గానే చేరిన చేరారు. ఆ తర్వాత ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి congress పార్టీలో టిక్ టికెట్ ఆశించి భంగపడినటువంటి కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా congress పార్టీ వైపు చూసే పరిస్థితి అయితే ఉంది. మొక్క మొత్తం మీద అయితే congress పార్టీ తన స్పీడ్ని పెంచిందని చెప్పుకోవాలి. ఒకవైపు షర్మిల షర్మిల టూర్ లో మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని చిట్టి చిట్టి వేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ ఈ ఆంధ్రప్రదేశ్ టూర్ లో ఎక్కడెక్కడ ఏ జిల్లాల్లో congress పార్టీకి సంబంధించి అంటే పూర్వం వైఎస్ రాజశేఖర రెడ్డితో అనుబంధం ఉన్నటువంటి నాయకులతో కూడా సమావేశం అయ్యే పరిస్థితి పరిస్థితి ఉంది. ఇక వైసీపీ పార్టీలో ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో, టికెట్ ఆశించి రాకుండా భంగపడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళతో కూడా సమావేశం అయ్యే పరిస్థితి ఉంది. ఏ ఏ జిల్లాలో ఎవరు ఆశావాహులుగా ఉన్నారు, టికెట్ కోసం ఎవరు congress పార్టీ వైపు చూస్తున్నారు అన్న అంశాన్ని కూడా షర్మిల పరిశీలించే పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద అయితే congress పార్టీ స్పీడ్ పెంచిందనే చెప్పుకోవాలి. Sirisha.
Thank you Kasirao. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. చెప్పండి Prasanna.
Sirisha, A P Congress award నుంచి అసెంబ్లీ సంబంధించి అదేవిధంగా ఎంపీలకు సంబంధించి అప్లికేషన్స్ తీసుకుంటుంది. ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ కూడా వచ్చి ఆయన సమక్షంలో ఈ అప్లికేషన్లు తీసుకునే కార్యక్రమాన్ని చేస్తున్నారు. పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల వచ్చిన తర్వాత రెండు రోజులు ఆమె జనంలో పర్యటించారు. మొదటి రోజు ఒక సభ కూడా ఏర్పాటు చేశారు. నిన్న శ్రీకాకుళంలో పర్యటించారు. ఇవాళ Vizag అక్కడ కూడా ఈ నెలాఖరు వరకు షర్మిల టూర్స్ ఉన్నాయి.
Okay sir.
ఓవరాల్ గా congress కూడా కొంత దూకుడు పెంచిందని మనం చెప్పుకోవచ్చు. అప్లికేషన్స్ దగ్గర నుంచి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎవరెవరు పోటీ చేస్తారు ఏంటి అనే దగ్గర నుంచి ఎంపీ క్యాండిడేట్లు అటు లోక్సభకు పోటీ చేసే వాటి వరకు ఒక డీటెయిల్ గా రిపోర్ట్స్ తీసుకుని అందరికీ టికెట్లు ఇచ్చే విషయంలో జాగ్రత్తలు తీసుకుంటుంది. మరోవైపు షర్మిల జగన్మోహన్ రెడ్డి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన అన్న ఆయన మీద కూడా విరుచుకుపడుతున్నారు. ప్రభుత్వం సరిగా లేదు, అభివృద్ధి ఎక్కడ కనిపించట్లేదని congress పార్టీ అదేవిధంగా షర్మిల విరుచుకుపడటం జరుగుతుంది. ఓవరాల్ గా ఈ సినారియో చూసుకుంటే వైసీపీలో అసంతృప్త ఎమ్మెల్యేలు కానీ వైసీపీలో టికెట్ రాని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా congress దగ్గర తీసుకుని టికెట్లు ఇచ్చే పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి మంగళగిరి ఎమ్మెల్యే congress పార్టీలో చేరారు. ఇంకా మరి కొంతమంది వైసీపీ నుంచి congress లో చేరటానికి రెడీగా ఉన్నారు. వీళ్ళందరితో congress పార్టీని కొంత బలోపేతం చేయడానికి congress పార్టీ సీనియర్ నేతలు ఇటు షర్మిల నాయకత్వంలో కేవీపీ రామచంద్రరావు కానీ ఇతర నాయకులు కానీ కృషి చేస్తున్నారు. ఓవరాల్ గా మరి ఇది దేనికి దారితీస్తుంది? అప్లికేషన్స్ బట్టే నిజంగా సీట్లు పంపిణీ జరుగుతుందా, లేకపోతే సీట్లు ఇచ్చేటప్పుడు వేరే యాంగిల్ ఏమైనా కనపడుతుందా అనేది చూడాలి. మొత్తానికి ఈ రోజు నుంచి ఒక స్క్రూటినీ టైప్ లో అప్లికేషన్స్ తీసుకోవటం, తర్వాత వాటిని వెరిఫై చేయటం, ఎవరెవరు సమర్థులు ఉన్నారు, కనీసం congress పార్టీ గెలవకపోయినా గట్టి పోటీ ఇచ్చే స్థానాలు ఏమేమి ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా డీటెయిల్ గా దృష్టి పెట్టే అవకాశం అయితే మనకి కనిపిస్తోంది. Sirisha.
Okay Prasanna, thank you.